ఓం జననీం శారదాదేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. పూజ్య మాతాజీలకు, భక్తులందరికీ నమస్కారాలు. మనం 2001 ఏప్రిల్ 1న ప్రారంభోత్సవం, అసలు ప్రారంభోత్సవం. ఈరోజు 25వ ప్రారంభోత్సవం, రజతోత్సవాన్ని జరుపుకోబోతున్నాము. పిల్లలు చిన్నప్పుడు వయసును చాలా గొప్పగా చెప్పుకుంటారు. తల్లి ఇప్పుడు అందనుకోండి, ఆ అబ్బాయికి 8 ఏళ్ళు అంటే 8 ఏంటి, మొన్న బర్త్డే అయిందిగా నాకు 9 ఏళ్ళు అంటారు కదా. అదే కొంచెం యుక్త వయసు వచ్చాక ఏం చేస్తారు, ఆ అమ్మాయికి 16 అంటే 16 ఎక్కడమ్మా, 15 కదా నిండింది అని కొంచెం తక్కువ చెప్పుకోవడానికి ట్రై చేస్తాం. మనకి బాగా కొంచెం వయసు అయ్యాక ఏం చేస్తామో తెలియదు, కానీ లోపల మాత్రం ప్రతి ఒక్కరికి మనస్సాక్షి చెప్తుంటుంది, మన విలువైన ఆయుష్లో మరొక్క ఏడాది గడిచిపోయింది అని చెప్తుంటుంది. ఆధ్యాత్మిక సాధకులకి అది ఇంకా గట్టిగా హెచ్చరిస్తుంటుంది, నీ జీవితంలో చాలా కాలం గడిచిపోయింది, మరొక ఏడాది గడిచిపోయింది, ఏం సాధించాము అని చెప్పి. ఒక సుభాషితం అంటుంది, గృహీతైవ కేశేషు మృత్యునా ధర్మమార్జయేత్. అంటే మృత్యువు కొప్పు పట్టుకుని సిద్ధంగా ఉంది నేను ఇప్పుడే తీసుకెళ్ళడానికి, ఇప్పుడు కనుక మనం సాధన చేయకపోతే ఇంకెప్పుడు చేయలేకపోవచ్చు అన్నంత తొందరలో మనం సాధన చెయ్యాలి అని చెప్తుందన్నమాట. శ్రీరామకృష్ణులు అయితే ఒక్కరోజు గడిస్తేనే అన్నారు, బ్రహ్మమయి గేలోమాదిన్ దేఖాతో నాహీదిలే, మరొక రోజు గడిచిపోయింది ఇంకా నీ దర్శనం కాలేదా అని ఎప్పుడు కంగారు పడేవారు. అయితే మనం మఠానికి ఇప్పుడు 25 ఏళ్ళు అయ్యాయి కదా, మనం ఏం సాధించామన్నది ఒకసారి మనం చూసుకోవాలి. ఎంత లాభాన్ని పొందాము. ఎదురుగుండా మనకి శ్రీరామకృష్ణులు వాళ్ళు కొలుదీరి ఉన్నారు. మన కోరికల్ని తీర్చడానికా, కోరికల్ని పోగొట్టడానికా? మీరే చెప్పండి. ఏది ఎవరు కోరితే అది. కోరికల్ని పోగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. శారదమ్మ కొంగు బంగారమై మన అండగా ఉండేందుకు సిద్ధంగా ఉన్నారు. స్వామి వివేకానంద మన చేపట్టుకుని నడిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మనం ఎంతవరకు సంసిద్ధులై ఉన్నాము, మనం సిద్ధంగా ఉన్నామా లేదా, లేకపోతే గుడి ప్రయోజనం ఏంటి అని మనం ఇలా గడిచిన ప్రతి ఏడాది కూడా ఆలోచించుకోవాలి. అయితే గుడి అన్నది ఎవరి కోసం? దేవుడి కోసమా, భక్తుల కోసమా? భక్తుల కోసం. ఎందుకంటే ఇందుగలడు అందులేడని సందేహము వలద ఎందెందు వెతికి చూచినా అందందే గలడు శ్రీహరి అంతరాత్మగని అన్నారు. మరి అలాంటి ఆయనకి గుడి అనవసరం కదా, డబ్బులు దండగా. అయితే మరి ఆరు బయట ఆనందంగా ఉండే ఆయన్ని గర్భమందిరంలో ఇరికించడం, పూజారుల చెప్పు చేతుల్లో పెట్టడంలో అర్థం లేదు. కనుక గుడి భక్తుల కోసమని మనకి తెలుసు. అయితే అంతటా గుడి మన భగవంతుడు అంతటా ఉన్న మనకి చుట్టూ చూస్తే చుట్టూ ఉన్న వస్తువులే కనిపిస్తాయి, మనుషులు కానీ చెట్లు చేమలు కానీ కనిపిస్తాయి. గుడికి వస్తేనన్నా భగవంతుడు కనిపిస్తాడన్న ఆశతో మనం గుడులు చేసుకుంటూ ఉంటాము.
మా ఇంట్లో అయితే కుక్కరు కూత, టీవీ మోత, పక్కింటి వాళ్ళ జగడాల పాట అన్నీ వినిపిస్తూ ఉంటాయి. గుడికి వస్తే అందరి దృష్టి భగవంతునిపై ఉంటుంది, మన దృష్టి కూడా భగవంతునిపై పోతుంది కదా అన్న ఆశ. ప్రవచనాలు భజనలు జరుగుతుంటాయి కాబట్టి అబ్బా ఎంత ప్రశాంతంగా ఉంది, ఇప్పుడైనా భగవంతుడిని తలుచుకోగలుగుతున్నాను అని అనుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఇంట్లో పిల్లలు పరీక్ష కాలం కదా ఇది, ఈ టీవీ పెడితే చదువుకోగలుగుతారా? వాళ్ళ మనసు కూడా టీవీ వైపే ఉంటుంది. అలాగే మనం ఇంట్లో ఉంటే మనసు అంతా పిల్ల జల్లలపైన పని వాటిపైన ఉంటుంది. అదే గుడికి వచ్చినప్పుడు భగవంతుడిపైకి వస్తుంది, పద్ధతి వస్తుంది, క్రమశిక్షణ వస్తుంది జీవితంలో అని గుడి అన్నది కావాలి. రామానుజులు వారు అంటారు, భగవంతుడి ఆవిర్భావం 5 రకాల ఉంటుంది అని. ఏంటంటే మొట్టమొదటిది పర అంటే పరబ్రహ్మ. మొత్తం సృష్టిలో మొత్తం ఉన్నది పరబ్రహ్మ ఒక్కటే కదా, పూర్ణమదం. అయితే ఆ పరబ్రహ్మ మొత్తం సృష్టి అంతటా ఆయన సృష్టించదలిచి సృష్టిలో అంతటా వ్యాపించి ఉన్నాడు. దాన్ని వ్యూహ అంటారు. అదే పరబ్రహ్మ సృష్టి అంతటా వ్యాపించి ఉన్నాడు అని. ఆ తర్వాత అది వైభవ అంటే ఎప్పుడైతే ధర్మ సంస్థాపన కోసం అవతారాలు వస్తుంటాయి, దాన్ని వైభవ అంటారు. ఆ వైభవ రూపంలో ఆయన ఆవిర్భవిస్తాడు. నాలుగవది అంతరాత్మ. ఆయన మన ప్రతి ఒక్కరిలో అంతరాత్మగా కొలుదీరి ఉన్నాడు. అది నాలుగవది. ఐదవది ఏంటంటే అర్చావతారం, అంటే గుడిలో విగ్రహంలో కానీ ఫోటో రూపంలో కానీ ఆయన ఆవిర్భవిస్తాడు అని చెప్పి. కాబట్టి మా గుడిలో అందరికీ ఇది ఎంతో అందుబాటులో ఉండేది కాబట్టి మనము గుడి కావాలి అని కోరుకుంటాం. అయితే వీధి వీధికి గుడులు ఉన్నాయి. రామకృష్ణ గుడి ఎందుకు మరి ప్రత్యేకంగా? ఆ విషయం బయట వారికి తెలీదు. ఇక్కడున్న మీలాంటి రామకృష్ణ భక్తులకి, మనలాంటి రామకృష్ణ భక్తులకి మాత్రమే ఆ విషయం తెలుస్తుంది. ఎందుకంటే బయట వాళ్ళు వచ్చి చూస్తే అనుకుంటారు, చాలామంది అడుగుతారు, శారదా దేవి అంటారు, కిరీటం లేదు, ఆభరణాలు లేవు, ఎక్కడ గుడి అంటారు, విగ్రహం కనిపించట్లేదు, కొబ్బరికాయ కొట్టే ప్లేస్ లేదు, తర్వాత కుంకుమార్చనకి టికెట్ లేదు అనుకుంటారు. కానీ రామకృష్ణ భక్తులకి ఇక్కడి గుడి రహస్యం బాగా తెలుసు. ఏంటది? కొన్ని విషయాలు చూద్దాం. మొట్టమొదటిది, ఇక్కడ కోరికలు తీరాలని కాకుండా కోరికలు లేకుండా చెయ్యాలి అని చెప్పి శ్రీరామకృష్ణుల వద్దకి ఇక్కడి భక్తులందరూ వస్తూ ఉంటారు. ఎందుకంటే కోరికలు కోరిన కొద్దీ మనం భగవంతుడి నుంచి దూరంగా వెళ్తాం. మనం అనుకుంటాం మనం గుడికి వెళ్తున్నాను భక్తురాల్ని అని, కానీ అది భక్తి కాదు. కోరికలతో వెళ్తే మనం భగవంతుడికి దూరంగా వెళ్తున్నామన్న సంగతి భగవంతుడు కూడా పోనీ అది ఇచ్చేస్తే పిల్లలు అమ్మ ఆట వస్తువు ఇచ్చేసి సరే ఆడుకొని అనుకుంటుందంట. ఎప్పుడైతే మనం వద్దనుకుంటామో అప్పుడే అమ్మ దగ్గరికి వస్తుంది. అలాగే భగవంతుడు నువ్వే కావాలి అన్నప్పుడే ఆయన దగ్గరికి వస్తాడు. అందుకే శ్రీరామకృష్ణ కర్ణామృతం రాసిన కవి అంటారంట, నూనం సుదూరం అపసారయేతుం సకామాన్.
కోరికలతో వచ్చిన వాళ్ళని దూరంగా పెట్టడం కోసం నువ్వు ఈసారి నిరుపేదవై పుట్టావు. నిరుపేదగా చూస్తే ఆయన ఏముంది, ఆయన వస్త్రధారణ చూస్తే మనకి తెలుస్తుంది కదా. అప్పుడు ఎవరైతే కోరికలతో ఉన్నారో అలాంటి వాళ్ళు దగ్గరికి రారు. అందుకే ఈసారి నువ్వు ఎంతో తెలివిగా నిరుపేదవై పుట్టావు అని చెప్పి ఆయన అంటారట. కాబట్టి కోరికల నుండి దూరం అయ్యేందుకు నీ శరణు పొందేవారు మాత్రమే ఇక్కడికి వస్తారు. ఐశ్వర్యం కావాల్సిన వాళ్ళు, బలం కావాల్సిన వాళ్ళు, మహిమలు సిద్ధులు కావాల్సిన వాళ్ళు చాలా దేవతలు ఉన్నారు. ఆ దేవతల దగ్గరికి వెళ్ళుగాక. ఎవరికైతే నిష్కామ భక్తి కావాలి అనుకున్నారో వారు మాత్రం శ్రీరామకృష్ణుల దగ్గరకు తప్పకుండా వస్తారు అని ఆ కవి రాస్తారనమాట. తర్వాత ఇక్కడ క్షేత్ర దేవతలు ఎలాగైతే అతి సాధారణంగా కనిపిస్తూ అసాధారణ జీవితాన్ని గడిపారో వారి జీవితాలు మనం చూస్తే, అదేవిధంగా ఇక్కడికి వచ్చే భక్తులు కూడా చూడ్డానికి ఎంతో సాధారణంగా ఉంటారు. ఎవరికి గొప్ప భక్తులని తెలియదు. గుడిలోకి వెళ్తే పట్టు చీర కట్టుకుంటాము, మామూలుగా కొంచెం అలంకరించుకుని అంతా వెళ్తారు కదా. చూస్తే చాలా సాధారణంగా కనిపిస్తారు, వీళ్ళు భక్తులేనా అనిపిస్తుంది. కానీ సాధారణంగా ఉంటూ అసాధారణ జీవితాన్ని గడపడానికి ప్రయత్నించడానికి మనం ఇక్కడికి వస్తున్నాం. తర్వాత ముఖ్యమైనది సాధనా స్థానం. మనం ఆధ్యాత్మికతకు పెద్దపీట వేస్తుంది ఈ రామకృష్ణ శారదమ్మ గుడి. ఇక్కడ మనకి లక్ష కుంకుమార్చనలు, 1000 కలశాల అభిషేకాలు, కోటి దీపార్చన ఏమీ కూడా లేవు. కానీ మైకుల మోత, పూజారుల బెడద కూడా లేదు. కానీ ఏమున్నది? అంతర్ముఖం అవ్వడానికి అనువైన వాతావరణం ఉంది. ఎంతోమంది ఉండొచ్చు, గుడి నిండా జనం ఉండొచ్చు, కానీ అందరి దృష్టి ఒకే వైపు కాబట్టి అందరూ ఏకాంతమే. ఇప్పుడు అంతమంది మనం ఉన్నాము, మనం భజన జరుగుతుంది వింటూ ఉన్నాము. మనం కనుక కళ్ళు మూసుకుంటే మనం ఒక్కరం ఉన్నట్టే కదా. ఆ ఏకాంతం అన్నది మనకి లభిస్తుంది. తర్వాత ఇంకొకటి, సత్సంగ ప్రియులకి విందు భోజనం. మనకి ఒకే ఆలోచన కలిగిన భక్తులు, అదే ఆలోచనతో కూడిన ప్రవచనాలు అన్నీ జరుగుతుంటాయి కాబట్టి సత్సంగం కావాలనుకునే వాళ్ళకి ఎప్పుడు కూడా ఇది స్టోర్ హౌస్ అన్నమాట. కాబట్టి కాలక్షేపానికి కాకుండా ఇప్పుడు చాలాసార్లు కాలక్షేపానికి గుడికి వెళ్తూ ఉంటారు. ఇంట్లో పనితో విసిగెత్తారు లేదా తోచట్లేదని చెప్పి ఇక్కడ కాలక్షేపానికి కాక కాలాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మనము ఈ గుళ్ళకి వచ్చి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. తర్వాత శ్రీరామకృష్ణులు చెప్పారు, శివజ్ఞానే జీవసేవ. ప్రతి ఒక్కరిలో భగవంతుడు ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరిలో ఉన్న శివుడికి సేవ చేయడమే సాధన అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఇటువంటి సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి భక్తులందరికీ కూడా ఒక అవకాశం. ఆ సేవా కార్యక్రమాల్లో వస్తు రూపంలో కావచ్చు, ధన రూపంలో కావచ్చు, లేదా సేవ రూపంలో కావచ్చు పాల్గొనేందుకు ఒక చక్కటి అవకాశం. తర్వాత ఇక్కడ నమ్మకం ఏంటంటే ప్రతి ఒక్క పైసా సద్వినియోగం అవుతుంది, మన సేవ కానీ మన పరిశ్రమ కూడా సద్వినియోగం అవుతుంది అన్నది అందరి నమ్మకం, అది నిజం కూడా. కాబట్టి శివజ్ఞానే జీవ సేవ చేయడానికి కూడా మనకి ఇక్కడ ఒక చక్కటి అవకాశం లభిస్తుంది. తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా ఆధ్యాత్మికంగా మనం ముందుకెళ్ళే కొంది బయట వాళ్ళు అనుకుంటారు, ఏంటి వీళ్ళు అన్నీ వదిలేసి ఆధ్యాత్మికంగా ముందుకు వీరు ఎందుకు పనికిరారు సంసారానికి అని. కానీ చివరికి చూస్తే అందరికీ తెలిసే విషయం ఏంటంటే, ఎవరైతే ఆధ్యాత్మికంగా ముందుకెళ్తున్నారో వారే సంసారాన్ని బాగా నడపగలుగుతున్నారు. అంటే వాళ్ళ వ్యక్తిత్వంలో మార్పు వస్తుంది. చాలామంది చెప్తుంటారు, మా ఇంటి పక్కన వాళ్ళు అంటున్నారు, మా ఇంట్లో వాళ్ళు అంటున్నారు, మా అత్తమామలు అంటున్నారు, మా చుట్టాలు అంటున్నారు, నువ్వు ఆ గుడికి కొత్తగా వచ్చిన వాళ్ళు ఇంకా ఎక్కువ చెప్తూ ఉంటారు, వెళ్ళినప్పటి నుంచి నీలో చాలా మార్పు ఉంది. కాబట్టి వ్యక్తిత్వంలో మార్పు అన్నది స్పష్టంగా కనిపిస్తుంది, మనకే తెలుస్తుంది. మనకి మామూలుగా అయితే కాలక్షేపాలతో, వృధా కాలక్షేపాలు, ఉబుసు పోక కబుర్లు ఇలాంటివన్నీ ఇష్టం ఉంటాయి మనకి. తర్వాత ప్రతి ఒక్క నిమిషాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలనిపిస్తుంది, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. మన వ్యక్తిత్వంలో మార్పుని మనమే గమనించుకోగలుగుతాము. కాబట్టి ఈ విధంగా శ్రీరామకృష్ణ శారదమ్మ గుడిలకి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. వాటిని మనం సద్వినియోగం చేసుకుంటున్నామా లేదా అన్నది మనం మధ్య మధ్యలో చూసుకోవాలి. ఆ కరుణామృతం రాసిన కవి అంటారంట, శ్రీరామకృష్ణం బహుషు నృషు మహాభాగ్యవంతో భజంతే. ఎంతోమంది మానవుల మధ్యలో భాగ్యవంతులు మాత్రమే శ్రీరామకృష్ణుల్ని భజిస్తారు. ఆ భాగ్యవంతుల్లో మనం కూడా కొందరమే. కనుక మనం తరచూ గుడికి వస్తుండాలి. తర్వాత ఎప్పుడు గుడి పొద్దున్న 6 నుండి 12 వరకు, తర్వాత 4 నుంచి 8 వరకు తెరిచి ఉంటుంది. మనం దాన్ని ఎంతగా సద్వినియోగం చేసుకుంటున్నాము, ఏకాంతవాసానికి, జపధ్యానాలకి, సత్సంగానికి సద్వినియోగం చేసుకుంటున్నామా లేదా అని. ఆవు బాగా తిన్న తర్వాత కూర్చొని మేత వేసిన తర్వాత నెమరేసుకుంటుంది. అలా మనం అప్పుడప్పుడు ఇటువంటి పుణ్యదినాల్లో నెమరు వేసుకోవాలి, మనం దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నామా లేదా, లేకుంటే కనుక మనం దాన్ని చేసుకునే ఉపాయం ఆలోచించాలి అని చెప్పి. ఎందుకంటే కథామృతంలో శ్రీరామకృష్ణులు ఒక చక్కని విషయం చెప్తారు. ఇద్దరు స్నేహితులు ఒక తీర్థస్థలానికి వెళ్ళారు. ఒకతను చక్కగా గుళ్ళమ్మట తిరుగుతున్నాడు, అంతా వింతలు చూస్తూ తిరుగుతున్నాడు. మరొకడు మాత్రం నెత్తి మీద మూట, ఆ పెట్టి అంతా నెత్తి మీదే ఉంది, బరువు మొయ్యలేక మొయ్యలేక మెల్లిగా నడుస్తున్నాడు. అంటే వీడిని చూసి, అరే నువ్వేంటి ఎంత హాయిగా అంత చూస్తున్నావేంటి అంటే అతను అన్నాడు, అవును నేను ఒక సత్రం వెతికి ముందు నా మూట పెట్టే అంతా అక్కడ పెట్టేసుకున్నాను, అందుకని నేను హాయిగా నగరాన్ని చూస్తున్నాను, గుళ్ళు చూస్తున్నాను అని చెప్పి. కాబట్టి మన ఈ సంసారం బరువుని పక్కన పెడితేనే మనం భగవంతుణ్ణి తలుచుకోగలుగుతాం. అలా పక్కన పెట్టే స్థలము మనకి శ్రీరామకృష్ణుల శారదమ్మ గుడి. కాబట్టి మనం ఇది ఆలోచించుకోవాలి. చెప్పాను కదా, గృహీతైవ కేశేషు మృత్యునా ధర్మమార్జయేత్.
ఇప్పుడు కాకపోతే ఎప్పుడు కాకపోవచ్చు. ఎవరేం చెప్పగలరు మనకి ఎన్నేళ్ళు ఉన్నాయని? ఎవరైనా రాసిచ్చారు? ఎవరు రాసి ఇవ్వలేదు. అది అంటారు కదా ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ డేటే కానీ ఎక్స్పైరీ డేట్ అన్నది మనకి తెలియదు, భగవంతుడికి తెలుసు. కానీ మనకి ఎప్పుడు మనము మనం దానికి సిద్ధంగా ఉండాలి కదా. దానికి ఒక చిన్న కథ చెప్పి నేను ముగిస్తాను. ఒక రాజ్యంలో ఒక ఆచారం ఉండేదంట. అదేంటంటే ఆ రాజు పలానా వయసు వచ్చాక, ఉదాహరణకి ఒక 60 ఏళ్ళు అనుకుందాం, 60 ఏళ్ళు రాగానే రిటైర్మెంట్ తీసుకోవాలి, అడవుల్లోకి వెళ్ళిపోవాలి, పిల్లలకి బాధ్యతలను ఇచ్చి మళ్ళీ రాజ్యంలో ఉండకూడదు, అడవుల్లోకి వెళ్ళిపోవాలి అని చెప్పి అందరూ కూడా 60 ఏళ్ళు వచ్చే ముందే 10 ఏళ్ల ముందు నుంచి ఇంకా నాకు 10 ఏళ్ళే ఉన్నాయి, 8 ఏళ్ళే ఉన్నాయి, 7 ఏళ్ళే ఉన్నాయి అని ఎప్పుడు బాధపడుతూ ఉండేవారు. ఉన్న సమయాన్ని కూడా ఆనందంగా గడపలేకపోయేవారు. ఇంకా చివరికైతే ఏడుస్తూ ఏడుస్తూ వెళ్ళేవారు. అయితే ఒక రాజు మాత్రం చాలా ఆనందంగా, ఎప్పుడు ఆనందంగా ఉండేవాడు. వెళ్తూ కూడా హాయిగా వెళ్తున్నాడంట. అందుకని ఎవరో ఆశ్చర్యపోయి అడిగారు, అవును నువ్వు ఎలాగా అందరూ ఏడుస్తూ వెళ్ళారు, నువ్వు ఎలా ఆనందంగా వెళ్ళగలుగుతున్నావు అంటే, దానికి ఒక రహస్యం ఉంది, అందరికీ చెప్పక నీకు చెప్తాను, నువ్వు స్నేహితుడు కాబట్టి. అక్కడ నేను అరణ్యంలో పెద్ద రాజ్యాన్ని నిర్మించుకున్నాను, ప్రాసాదాన్ని నిర్మించుకున్నాను, నాకు అక్కడికి వెళ్ళినా నాకేమీ లోటు లేదు, నేను అక్కడ కూడా రాజభోగాల్ని గడపగలుగుతాను, అందుకే నేను ఆనందంగా ఉన్నాను అని అంటాడంట. అలాగే ఇప్పుడు మనందరం ఎక్కడికి వెళ్తామో తెలియదు, మనకు ఉన్న సమయమే మనకుంది. ఆ సమయంలో మనం అటువంటి రాజప్రసాదాన్ని నిర్మించుకోవాలంటే మనం ఏం చేయాలి? సాధన చెయ్యాలి. అప్పుడు మనం ఎంతో సంతోషంగా, అందుకే భక్తులకి ఎప్పుడు మృత్యు భయం అన్నది ఉండదట. ఎందుకంటే మృత్యు అన్నది సాధారణం, మనం ఏడ్చినా వస్తుంది, ఏడవకపోయినా వస్తుంది, ఏం చేసినా వస్తుంది. అసలు విషయం వదిలేసి మనం ఏడుస్తూ కూర్చుంటే అసలు విషయం ఏంటి? ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అప్పుడు వాళ్ళు ఎప్పుడు సంతోషంగా, మనం చాలా చూస్తుంటాం కదా, భక్తులు మాత్రం ఎప్పుడు మృత్యుకి భయపడరు, సంతోషంగా ఉంటారు. ఎందుకంటే వారు మరొక రాజ్యాన్ని నిర్మించుకున్నారు. ఎక్కడ నిర్మించుకున్నారు? వారి మనసులో ఈ విధంగా సాధన చేస్తూ ఉండడం వల్ల వాళ్ళు ఆ సాధన అన్నది ఇందాక మాతాజీ చెప్పారు కదా, మనము ఒకవేళ చెయ్యకపోతే కనుక ఏమైనా భయం ఉంటుందని అనుకోక్కర్లేదు. ప్రతి ఒక్క చిన్న ఒక్కసారి నామం జపించండి, 108 సార్లు జపించండి, అంత డిపాజిట్లోకి వెళ్తుంది. మన డిపాజిట్ మనకే ఉంటుంది. ఏమంటారు, అభిక్రమనాశ నా లేదు అని కృష్ణుడు అంటాడు. అంటే మనం కొంచెం ఇల్లు కట్టుకున్నాం, పునాది వేసుకున్నాం, డబ్బులు లేవు, కొన్నాళ్ళ తర్వాత డబ్బులు వచ్చాయి, మళ్ళీ మిగతా కట్టుకోవచ్చు, అదేమైనా వేస్ట్ అయిపోయింది అవ్వదు కదా. అదేవిధంగా మన సాధన అన్నది డిపాజిట్ లాగా మనం చేసే ప్రతిదీ, అంటే సాధన జపధ్యానాలే కానవసరం లేదు, సేవ కానీ ఇతరులతో మంచి సంబంధాలు కలిగి ఉండడం ప్రతి ఒక్కటి కూడా సాధన అవుతుంది. అవన్నీ కూడా మన సాధన అనే డిపాజిట్లో చేరుతూ ఉంటాయి. అప్పుడు మనం అటువంటి సాధన అనే డిపాజిట్ని పెంచుకున్నప్పుడు మనకి భయం ఉంటుందా? జీవించడానికి భయం లేదు, చనిపోవడానికి భయం లేదు. మరొక సామ్రాజ్యాన్ని, ఆధ్యాత్మిక సామ్రాజ్యాన్ని మనం నిర్మించుకోవాలి. అటువంటి ఆధ్యాత్మిక సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడానికి ఎంతో ఉత్తమమైన స్థలం మన ఈ గుడులు. కాబట్టి మనందరూ, మీరే కాదు మేము కూడా అనుకుంటూ ఉంటాం. నేను అనుకున్నాను అప్పుడే, ఒకవైపు ఆలోచిస్తే ఎంతో థ్రిల్లింగ్గా అనిపించింది. 2001లో ప్రారంభోత్సవం జరిగినప్పుడు అటు ఇటు హడావిడిగా తిరిగాము. ఇప్పుడు 2025, 25 ఏళ్ళు అయ్యాయి, కానీ ఏం సాధించాము అన్నది మనం అప్పుడప్పుడు ఆలోచించుకొని మరింత తపనతో, వ్యాకులతతో మన సాధనని కొంచెం పెంచుకోవాలి. ఆ సామర్థ్యం ఇవ్వమని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ధన్యవాదాలు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.